హలో ఆల్, ఇవాళకి వర్షం పూర్తిగా తగ్గిపోయిందండి. మాకు ఫుల్గా ఎండ వచ్చేసింది ఇవాళ. ఇంకా మా ఇంటి ఎదురుగా రోడ్డు మీద ఇలా నీళ్ళన్నీ ఇలా ఫుల్గా ఆగి ఉన్నాయి. మా ఉమర్ చూడండి, వద్దన్నా కానీ వినకుండా ఎలా ఆడుతున్నాడో నీళ్ళలో. రమ్మన్నా కానీ రావడం లేదు వాటర్లో నుంచి. ఇంకా నాకేం చేయాలో అర్థం కాక ఉమర్ ఫ్రెండ్ని ఇంటికి తీసుకొచ్చేసానండి. ఇద్దరు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. మా ఉమర్ ఇలా కుదురుగా కూర్చోవాలంటే ఉమర్కు తగ్గ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి నేను కూర్చోబెట్టాలండి. అప్పుడు కనుకనే మా ఉమర్ కుదురుగా కూర్చుండేది. తను వచ్చేసి మా ఉమర్ ఫ్రెండ్, తన పేరు వచ్చేసి అఫాన్. ఇద్దరు చాలా బాగా ఆడుకుంటారండి కూర్చున్న చాట కదలకుండా. ఈ ఫోర్ డేస్ ఉమర్ వచ్చేసి ఎంత బోర్గా ఫీల్ అయిందంటే ఇంట్లో నుంచి బయటికి రావడానికి లేకుండా పోయిందండి పాపం. నాకే చాలా బాధేసింది. ఎంతసేపు అని టీవీ చూస్తారండి ఎవరైనా కానీ. మనకే ఫుల్గా విసుకొస్తుంది పొద్దుగులు టీవీ చూడాలన్నా కానీ సెల్ చే సెల్ చూడాలన్నా కానీ. Afan say hi, Umar say hi, bye friends.